నువ్వు మాత్రం మిలిటరీకి పోయి తప్పించుకున్నావు. ఇవాళ చిక్కావు.
నేను చేసింది తప్పే, ఒప్పుకుంటున్నాను. ఏదో అపరాధం, సస్పెండ్, ఒక సంవత్సరం జైలు శిక్ష అయితే పర్వాలేదు. మీరు ఇలా పొడిచి చంపేంత ద్రోహం చేశారో చెప్పండి.
నువ్వు చేసింది సామాన్యమైన ద్రోహం కాదు, దేశద్రోహం. నువ్వొక్కడివి తీసుకోవడం వల్ల నీ కింది వాళ్ళు తీసుకోవడానికి అలవాటు పడ్డారు. అదేవిధంగా మున్సిపాలిటీలు, పంచాయతీలు, క్రయం, విక్రయం, వ్యవసాయం, విద్యుత్ శక్తి, విద్య, వివాహం, వృత్తి అన్నిట్లో లంచాలు మరికి మరికి దేశాన్ని ఎదగనివ్వకుండా ప్రగతి శూన్యం చేస్తున్నారు. గాలి కాలుష్యం, నేల కాలుష్యం, నీరు కాలుష్యం, సహజ సంపదలు సమృద్ధిగా ఉన్న ఈ దేశాన్ని అడుక్కు తినే దశకు దిగజార్చారు. దేశాన్ని తాకట్టు పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. పక్కనున్న చిన్న చిన్న దీవులన్నీ అద్భుతంగా పురోగమిస్తున్నాయి. ఎందుకని? ఎలా?
అక్కడ అక్కడ లంచం లేదు.
ఉంది, ఉంది. అక్కడ కర్తవ్యం మీరినందుకు లంచం, ఇక్కడ కర్తవ్య నిర్వహణకు లంచం, రేషన్ కార్డుకు లంచం, పిల్లల్ని స్కూల్లో చేర్చడానికి లంచం, రైల్వే టికెట్లకు లంచం, రైతుకు రుణం కావాలంటే లంచం, పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు, ప్రసూతి కేంద్రం నుంచి శ్మశానం వరకు లంచం, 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 లంచం. జాతీయ సమైక్యతాభావం ఈ దేశంలో లంచంలో మాత్రమేరా ఉంది. చిన్న చిన్న లంచాలే కదా, ఏం పర్వాలేదు అందరూ ఇస్తున్నారని అందరూ అలక్ష్యంగా ఉన్నందువల్లే మన కళ్ళకు కనపడకుండా క్యాన్సర్ వ్యాధిలా ఈ లంచం భయంకరంగా దేశాన్ని ఆవహించింది. లంచం తీసుకోవడము తప్పు, ఇవ్వడము తప్పని అందరూ గ్రహించటానికి ఈ బహిరంగ హత్య
అయ్యా, నన్ను చంపినంత మాత్రాన సమస్య తీరుతుందా చెప్పండి?
తీరుతుంది, తీరాలి. అలా ప్రజలందరినీ కత్తులు తీయమంటలేదు. లంచాలు ఇవ్వకండి, లంచగొండితనాన్ని అంతం చేయండి. లంచం నశించాలి. అందాక నా పోరాటం సాగుతుంది.
అయ్యా అయ్యా అయ్యా, ఒకే ఒక్క phone call four double nine three six seven two చేసేవండి. One అవర్లో మీకు ఎంత డబ్బు కావాలో తెచ్చియమంటాను. ప్లీజ్ నన్ను వదిలేయండి, దయచేసి నన్ను వదిలేయండి, ప్లీజ్ ప్లీజ్.
మీరు మారర్రా. నేను ఈ హత్యలు చేయడం తప్పే కాదు.
ఆంగ్లేయులు ఈ దేశాన్ని దోచుకుంటుంటే కొట్టి కొట్టి రేఖలు అరిగిన చేతులివి. స్వదేశీయులు తిరిగి అదే పని చేస్తుంటే చేతులు ముడుచు కూర్చోలేను. ఇక మీద ఎవడైనా గవర్నమెంట్ ఆఫీసులో లంచం అని నోరెత్తితే చంపుతాను. లంచం ఇచ్చినా చంపుతాను, లంచం ఇవ్వలేదని పని జాప్యం చేసినా చంపుతాను. జై హింద్.
Quick, let's go to the Q T V.
Sir, మరి చందుని
పొమ్మను. ఇంకా ఎందుకు, సినిమా చూపించాడు కదా, ఇంకా మనం అతను విచారించడానికి ఏముంది? ఎందుకైనా ఎవరో ఒకరిని అతను వాచ్ చేస్తూ ఉండము.
ఆ రోజు స్టూడియో క్లోజ్ చేసిన తర్వాత ఆ ముసలాయన దొంగతనంగా లోపలికి దూరుంటాడు. మరుసటి రోజు సింగపూర్ పంపాలనుకున్న చిత్రమాల క్యాసెట్లో అతను ఆ హత్యను రికార్డ్ చేసి మళ్ళా దాన్ని ప్యాక్ చేసి ఉంచాడు సార్. అది కొరియర్ ద్వారా డైరెక్ట్ గా సింగపూర్ వెళ్ళింది. అది చిత్రమాల క్యాసెట్ అనుకుని వాళ్ళు టెలికాస్ట్ చేశారు.
తప్పుడు ప్రోగ్రాం రిలే అవుతుందని తెలిసిన వెంటనే స్టాప్ చేసి ఉండొచ్చు కదా.
సార్, టెలికాస్ట్ చేసేది ఫిలిప్పైన్స్ వాళ్ళు. వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పేలోగా ప్రోగ్రామ్ అయిపోయింది.
Sir, compound back side tyre గుర్తులున్నాయి sir.
ఏం బండి
సార్? పాత మెటాడర్ వ్యానో స్టాండర్డ్ వ్యానో ఇక్కడ ఉండుండాలి సార్. ఆయిల్ లీక్ అయిన స్థలాన్ని బట్టి చూస్తే minimum two to three hours van ఇక్కడ ఉండుంటుంది. ఒకవేళ అదే హంతకుడు యూజ్ చేసిన వ్యాన్ అయ్యి ఉండొచ్చు.
సార్, డ్రైనేజ్ లోపల శవం ఉంది సార్.
బయటికి తీయండి.
బయటికి తీయండి.
సెల్వరాజ్ ఈ పోస్టర్ అంటించిన వాడు ఎవడో తెలుసుకుని మన ఆఫీస్కి తీసుకురండి.
సార్, Yes sir.
ఇంకా ఏమన్నా కావాలా అత్తయ్య?
హాయ్ ఐస్,
నీ కోతిని తీసుకురాలేదా?
నువ్వున్నావుగా, రెండెందుకు లేని తీసుకురాలేదు. ఇదిగో అత్తయ్య, నా చిట్టి చిలక, పేరు టామీ. కొన్నాళ్ల ముందు తప్పిపోయి తనే ఇల్లు తుక్కుంటూ వచ్చింది. మీకు తోడుగా ఉంటుందని తీసుకొచ్చాను. ఎవరైనా బయట వాళ్ళు వస్తే అరుస్తుంది, మీరు జాగ్రత్త పడచ్చు. మీరు మీ వారి గురించి ఏమీ కంగారు పడక్కర్లేదు. ఎంత పోలీసులు వలేసి వెతికినా సరే ఆయనకు పబ్లిక్ సపోర్ట్ ఉంది, ఎవరూ పట్టుకోలేరు. మీరు ధైర్యంగా ఉండండి.
వారి గురించి నాకు దిగుల్లేదమ్మా. తెల్లదొరల కళ్ళల్లోనే మట్టి కొట్టొచ్చిన వారు రెండో కంటికి తెలియకుండా వారే వచ్చేస్తారు. నా దిగులంతా చందు గురించే. తొందరలో వాణ్ణి ఒక ఇంటి వాణ్ణి చెయ్యాలన్నదే నా ఆశ.
ఆ రెండిటి గురించి మీరు అస్సలు దిగులు పడకండి అత్తయ్య, నేనున్నానుగా.
దాని
మా నాన్నగారికి చెప్పి చందుకు బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం ఇప్పించాను తెలుసా? నాలుగు వేల రూపాయల జీతం, వెయ్యి రూపాయలు డిఏ.
ఊరికే ఇచ్చారా? లక్షన్నర రూపాయలు తీసుకుని ఇచ్చారు. అత్తయ్య, మామయ్యతో చెప్పి వీళ్ళ కుటుంబాన్నే పొడమనాలి. డబ్బులు తీసుకుని మాత్రం ఊరుకున్నారేమిటి? ఎన్ని పనులు చేయించుకున్నారో తెలుసా మీకు? పాల పౌడర్ దగ్గర నుంచి శానిటరీ నాప్కిన్ వరకు ఆయన చేత తెప్పించుకుని ఒక పనివాడి కన్నా హీనంగా చూశారు. ఈ శనిగొట్టు పావడాకి నాడాలు కూడా వేయించుకుంది అత్తయ్య.
కట్టుకోబోయేదాని పావడాకి నాడా ఎక్కించడం తప్ప అత్తయ్య?
ఇందులో తప్పే ఉంది. వారు కూడా నా కాలి మెట్లు టైట్ అయితే పళ్ళతో తీసేవారు.
ఇదా కట్టుకోబోయేది? అబద్ధం ఆడుతుంది, పుట్టి అబద్ధాల పుట్ట.
పోవే ఓర్వలేని గుంట. తను కట్టుకోబోయేదాన్ని నేను గనకనే చందు మిమ్మల్ని, అంటే మా అత్తగారిని నాకు అప్పగించాడు. హాయ్ చందు.
చందు, చూసావా దీన్ని? అసలు మీ అమ్మని దీనికి ఎందుకు అప్పగించావు? ఛ, ఏమేమో మాట్లాడుతుంది. ముందు మీ అమ్మని తీసుకుని మన ఇంటికి వెళ్ళిపోదాం పదా.
పోలీసులు నా వెనకే తిరుగుతున్నారు. నేను చీటికి మాటికి నీ ఇంటికి వస్తానని వాడికి తెలుసు. అమ్మని మీ ఇంట్లో ఎలా ఉంచేది? అందుకనే స్వప్నకు చెప్పి వాడి స్నేహితురాలు ఇంట్లో ఉంచమన్నాను. ఏ కోతి, పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలుతాయి, పో లోపలికి.
నోరు ముయ్యవే, నీ పని చెప్తాను పద. రా.
ఈ వయసులో ఆయనకి ఎందుకు ఈ పనులు చెప్పు? దేశాన్ని ఉద్ధరిస్తానని కత్తి చేత్తో పట్టుకు తిరుగుతున్నాడు. ఒంటరిగా ఇది ఆయన వల్ల అవుతుందా అమ్మా? కాలానుగుణంగా నడుచుకోక నా జీవితాన్ని చెల్లాయి జీవితాన్ని నాశనం చేశాడు. అది నచ్చక ఇల్లు వదిలి వెళ్ళారు. ఇప్పుడు ఆయన వల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి చూడు. ఆయన కొడుకైన కారణంగా అడ్డమైన చోట్ల నా కోసం పోలీసులు వెతుకుతున్నారు. రోజు విచారణ అన్న పేరుతో మూడు గంటలు నా ప్రాణాలు తీస్తున్నారు. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలన్న వాళ్ళకి చెప్పే నేను వెళ్ళాలట. ఎక్కడున్నాడు చెప్పు.
ఇలా చూడు, నేను ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేకపోతే చెప్పు, వెళ్ళిపోతాను.
అయ్యో అమ్మ, ఆంధ్ర పోలీసులంతా గాజులు తొడుకున్నారనుకుంటున్నావా? ఎన్నాళ్ళ ఆయన తప్పించుకు తిరుగుతాడు? ఎనభై వేల మంది పోలీసులు, ఈయన ఒక్కడు. వయసు చూస్తే డెబ్బై ఐదేళ్లు, ఈజీగా పట్టుకుంటారు.
ఎంతటి మొనగాడైనా ఆయన నీడను కూడా తాకలేడురా.
క్యూటీవీ ఆఫీస్ వెనకాల గురువారం పోస్టర్ అతికించింది నువ్వేనా?
అవునండి.
ఆ సమయంలో ఆ గోడ పక్కగా ఏదైనా బండి ఆగిందా?
నలుపు రంగు స్టాండర్డ్ వ్యాను చాలాసేపు ఆగుందండి.
నలుపు బండే?
అదేనండి, ఆ చచ్చిపోయిన తీసిపోతారా?
మార్చుడు వేనా?
అవునండి, అదేనండి.
బ్రిలియంట్.
అదేంటి బాబు, పంట చేతికొచ్చే టైంలో కరెంట్ పీకెళ్తున్నారు? ఇప్పుడే కదా పీకాల్సింది. డబ్బు కట్టు లేదా కరెంట్ కట్టు. అయ్యో బాబు, బెల్ట్ రోయ్.
ఏయ్, ఈ వేషాలు ఏమిటి? ఇదేనే లేటెస్ట్ bharateeyudu తాతయ్య స్టైలు. అందరూ సుభాష్ చంద్రబోస్లా ఉన్నారు. అప్పుడు పుట్టారు.
అమ్మా, అమ్మా, నేను ట్రెజరీ నుంచి వస్తున్నాను. ఇవిగోమ్మా నీకు రావాల్సిన పదివేల రూపాయలు.
ఈ మొత్తం నాకే?
అవునమ్మా. నేను వెళ్ళొస్తానమ్మా. వెళ్ళరానా?
ఉండండి అయ్యా, కాసిన మజ్జిగిస్తాను, తాగెళ్దురు గాని.
అయ్యో నాకేమొద్దు, నేను వెళ్ళొస్తానమ్మా.
అయ్యా, ఆ పెద్ద ఆయన ఎలక్షన్లో నించోమనండి. ఆ ఓటు ఆరికేనయ్యా.
ఏమయ్యా పందిరి?
ఏంటి పందిరి అంటున్నావు?
లేకపోతే నువ్వేమన్నా మంత్రివా?
ఇన్నాళ్ళు ఆఫీసర్ ఆఫీసర్ అని కాకబెట్టావు, ఇప్పుడు మర్యాద లేకుండా పిలుస్తున్నావు ఏంటి?
ఇన్నాళ్ళు మీరు చెప్పింది మేము విన్నాం. టీవీలో bharateeyudu తాతయ్య హెచ్చరించింది విన్నాము కదా. ఇక నుంచి మేం చెప్పినట్టు మీరు వినాలి.
మీరు చెప్పింది నేను ఎందుకు వినాలి? నేను ఆఫీసర్ని.
నేను పబ్లిక్, టూ పబ్లిక్ సర్వెంట్. మేం చెప్పినట్టుగా నువ్వు వినాలి. అరే ఎన్నాళ్ళు ఎట్ట ఏడిపించుతున్నారు జనాన్ని. కోడి గెలికినట్టుగా సంతకం పెట్టడానికి ఈ పక్క బరువు పెట్టాలి, ఈ పక్క బరువు పెట్టాలి, మర్యాదగా చూసుకోవాలి, ఫార్మాలిటీస్ పాటించాలి. మీ అందరికి కలిపి మొత్తంగా పెట్టాడు రా తాతయ్య ఎసరు.
మీరు ఇస్తేనే కదా తీసుకున్నాం.
మీరు అడిగితేనే కదా ఇచ్చాం.
మీరిస్తేనే తీసుకున్నాం.
మీరు అడిగితేనే ఇచ్చాం.
మీరిస్తేనే తీసుకున్నాం.
రేయ్, మేమేమిచ్చినా తీసుకుంటావా?
తీసుకుని తీరుతాం.
తీసుకుంటావా?
తీసుకుంటాం.
అయితే తీసుకురా, తీసుకురా.
నన్నే కొడతావా?
రేయ్, ఏంట్రా సౌండ్ ఇస్తున్నావు? ఏంట్రా కొడుకుతున్నావు?
ఆఫీస్ ఆఫీస్
ఆడెవడో ఆడికి చెప్పు పడతాయని. ఎదురుకుండా కూర్చున్నాడు ఆడెవడో?
ఆయన కూడా ఆఫీస్.
ఆడికి చెప్పు పడతాయని.
అలాగే.
పెట్రా సంతకం.
ఏంటా ఇదే?
నా డ్రైవింగ్ లైసెన్స్.
ఇప్పటి వరకు లైసెన్స్ లేదా?
మేం కూడా మారాలి కదా మ్యాన్. ఎన్నాళ్ళు బ్రోకర్గా ఉన్నాను, ఇప్పుడు డ్రైవర్గా మారుతున్నాను.
సరే వెళ్ళి నాలుగు రోజులు ఆగిరా.
నీ గోల్మాల్ వ్యవహారం నా దగ్గర కుదరదు. నువ్వు సంతకం పెట్టకపోయినా సరే నీ పని ఆఫ్. మర్యాద పెట్టా.
సరేనండి పబ్లిక్.
పెట్టు, పెట్టు.
సరేనండి పబ్లిక్.
ఏయ్, సంతకం పెట్టరా అంటే కోతిలాగా వంగి వంగి దండాలు పెడతాంట్రా.
సరేనండి పబ్లిక్.
పెట్టా, పెట్టా, వెనకాల కూడా పెట్టా, పెట్టా, పెట్టావా?
పెట్టే.